నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహావిష్ణువు అవతారాలలో శ్రీ Varadaraja Swamy స్వరూపం ఒకటి. Varadaraja Swamy నామస్మరణం భవసాగరాన్ని దాటించేదిగా భక్తజనులు భావించి స్మరించి కొలుచుకుంటారు. మహిమాన్వితుడైన ఆ స్వామి కొలువైన మరో పుణ్యధామం Varadharajapuram. మెదక్ జిల్లా జగదేవ్పూర్ మండలంలో ఉన్న ఈ దివ్యక్షేత్రంలోని శ్రీ భూనీలా సమేత Varadaraja Swamy ఆలయ విశేషాల్ని తెలుసుకుందామా?
నమో నారాయణాయ.
శ్రీ భూనీలా సమేత Varadaraja Swamy వారు ఇక్కడ కొలువై ఉండడానికి పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. శ్రీ గూడ ఆచార్య పండితులు శనిగరం అనే గ్రామంలో Varadaraja Swamy ని ప్రతిష్ఠించాలనే సంకల్పంతో కంచిలోని అర్చకులను స్వామివారు ఇరుదేవరులతో ఉన్న అర్చామూర్తులను ఇమ్మని అడగ్గా వారు ఇవ్వడం జరిగిందట. అర్చామూర్తులకు నిత్య కైంకర్యాదులను నిర్వహిస్తూ మెదక్ జిల్లా గజ్వేల్ తాలూకాలో గల అరణ్య ప్రాంతానికి వచ్చి అక్కడే విశ్రమించి తెల్లవారుజామున కైంకర్యాలు పూరించుకొని బయలుదేర ప్రయత్నించగా ఎంతకు శ్రీ Varadaraja Swamy బండి కదల్లేదట. ఈ సంఘటనకు ఆచార్య పండితులు విచారిస్తూ ఉండగా సాక్షాత్తు శ్రీ Varadaraja Swamy వారు బ్రాహ్మణుణ్ణి ఆవహించి తాను అక్కడే ఉంటానని చెప్పారట. దాంతో వారు స్వామిని ప్రతిష్ఠించి పూజాదికాలు నిర్వహించారట. అనంతరం ఆచార్య పండితుల కృషి ఫలితంగా వెలసిన ఈ దేవాలయం Varadaraja Swamy ఆలయంగా, ఈ క్షేత్రం వరదరాజపురంగా ప్రసిద్ధి చెందింది.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామగోవిందం దధివామనం అని విష్ణు భగవానుని 10 పేర్లు జపిస్తే సర్వ సుఖాలు కలుగుతాయని బ్రహ్మ వైవర్త పురాణంలో విష్ణునామ మహిమ విశేషంగా పేర్కొనబడింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కోసం పలు యుగాల్లో 10 అవతారాలెత్తి తన యుగధర్మాన్ని నిర్వహించాడు. ఆ స్వామి నిజ అవతారమూర్తికి సంబంధించిన ఆలయాలు అత్యంత అరుదైనవి. ఆ నేపథ్యంలో ఆవిష్కారమైన అరుదైన దివ్యక్షేత్రం మెదక్ జిల్లా జగదేవ్పూర్ మండలం గజ్వేల్ తాలూకాలోని వరదరాజపురంలో వేంచేసిన శ్రీ భూనీళా సమేత Varadaraja Swamy దేవస్థానం.
450 సంవత్సరాల అతి పురాతన శ్రీ Varadaraja Swamy ఆలయం అత్యంత మహిమాన్వితమైనదిగా పేర్గాంచింది. ఆలయానికి చేరుకున్న భక్తులకు శ్వేతవర్ణ మూడంతస్తుల గాలిగోపురం దర్శనమిస్తుంది. త్రికలశ గాలిగోపురాన్ని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలోకి బయలుదేరతారు. ఆలయ ప్రాంగణం మనోహరమైన రాతి సమన్విత కట్టడాలతో అలనాటి శిల్పుల ధార్మిక పిపాసకు గుర్తులా భాసిస్తోంది. చుట్టూ విశాలమైన ప్రాకారములతో అధ్యయన మంటపం, హోమశాలలు కనిపిస్తాయి. ఆలయ ప్రాంగణంలో గర్భాలయానికి ఎదురుగా ఎత్తైన ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. పంచలోహ సమన్విత ఈ ధ్వజాగ్ర పాదపీఠంపై తిరునామం, శంకుచక్రాలు ఉంటాయి. ఈ స్తంభానికి దిగువన బలిపీఠం ఉంది. ధ్వజస్తంభ, బలిపీఠాల దర్శనం చేసుకున్న భక్తులు వాటి చుట్టూ భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేస్తారు. ధ్వజస్తంభానికి క్రింది భాగంలో గరుడాళ్వార్ మూర్తి కనిపిస్తుంది. గర్భాలయ మంటపంలోకి ప్రవేశించిన భక్తులకు స్వామివారి